విద్యార్థిని వేధింపుల కేసులో ప్రొఫెసర్ను అరెస్ట్ చేశారు. ఈ ఘటన తిరుపతిలోని వెంకటేశ్వర అగ్రికల్చర్ యూనివర్సిటీలో చోటు చేసుకుంది. అనంతపురం జిల్లాకు చెందిన మొదటి సంవత్సరం సెకండ్ సెమిస్టర్ చదువుతున్న విద్యార్థిని పట్ల ప్రొఫెసర్ ఉమా మహేష్ అసభ్యకరంగా ప్రవర్తించాడు. విషయం విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పడంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తిరుపతి రూరల్ పోలీసులు ఉమా మహేష్ను అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థిని వేధింపుల కేసులో ప్రొఫెసర్ను అరెస్ట్ చేశారు. ఈ ఘటన తిరుపతిలోని వెంకటేశ్వర అగ్రికల్చర్ యూనివర్సిటీలో చోటు చేసుకుంది. అనంతపురం జిల్లాకు చెందిన మొదటి సంవత్సరం సెకండ్ సెమిస్టర్ చదువుతున్న విద్యార్థిని పట్ల ప్రొఫెసర్ ఉమా మహేష్ అసభ్యకరంగా ప్రవర్తించాడు. విషయం విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పడంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తిరుపతి రూరల్ పోలీసులు ఉమా మహేష్ను అదుపులోకి తీసుకున్నారు. దీనిపైన ప్రసాద్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి Prasad.
Thank you Kavya. Tirupati S V agriculture కళాశాలలో లైంగిక వేధింపుల కేసులో ఓ ప్రొఫెసర్ అరెస్ట్ అయిన విషయం కలకలం రేపింది. అయితే ఆ ఎస్వి అగ్రికల్చర్ కళాశాలలో మొదటి సంవత్సరం రెండో సెమిస్టర్ చదువుతున్న అనంతపురం చెందిన ఓ విద్యార్థిని గత కొంతకాలంగా అగ్రికల్చర్ కాలేజీలోని ప్రొఫెసర్ ఉమామహేష్ కొంతకాలంగా లైంగికంగా వేధిస్తున్నట్టు ఆరోపణలు అయితే వచ్చాయి. ఇదే విషయాన్ని ఓ రోజు తరగతి గదిలో ఒంటరిగా ఉన్న విద్యార్థి పట్ల ఉమామహేష్ అసభ్యంగా ప్రవర్తించడంతో ఆ విద్యార్థిని తల్లిదండ్రులకు విషయం తెలియజేసింది. అయితే నిన్న సాయంత్రం తల్లిదండ్రులతో కలిసి తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ చేరుకున్న విద్యార్థిని ఉమామహేష్ పైన కేసు అయితే నమోదు చేశారు. ఈ క్రమంలోనే ఈ రోజు వాకింగ్కి వెళ్ళిన ప్రొఫెసర్ ను తిరుపతి రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే గత కొంతకాలంగా కళాశాలలో ప్రొఫెసర్ ఈ విధంగా విద్యార్థిని పట్ల లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి ఆరోపణలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో వర్సిటీ అధికారులు కూడా ఆయన పైన విచారణ కమిటీ అయితే వేశారు. కావ్య.
Thank you Prasad.